అసలు మహాలయపక్షాలు ఎందుకు చేయాలి అంటే ఇక్కడ ఒక మాట చెప్తారు, కర్ణుడు గురించి చెప్తారనమాట. కర్ణుడు అంటే మహాభారతం మనందరికీ తెలుసు, మహాభారతం జరిగింది, కురుక్షేత్రంలో జరిగింది. ఆ తర్వాత అందరూ చాలామంది చనిపోయారు. అప్పుడు కర్ణుడు కూడా చనిపోయాడు. కర్ణుడు చనిపోయినప్పుడు ఇటు పాండవుల వైపు కానీ చూస్తే కౌరవుల వైపు కొంచెం అంత కర్ణుడు చనిపోయే ముందు కూడా చాలామంది అక్కడ ఉన్నటువంటి సైనికులందరూ కూడా చాలామంది చనిపోయారు. చాలామంది చనిపోయినప్పుడు వారు అంటే వీరు మా తరపున అని చెప్పి పాండవులు, కౌరవులు మా తరపున అని చెప్పి వారు వారు తర్పణాలను విడుస్తూ వచ్చారట. ఎవరు చనిపోతే వీడు ఇతన ఇతను మా తరపున అని పాండవులు, ఇతన ఇతను మా తరపున అని చెప్పి కౌరవులు, ఈ విధంగా తర్పణాలు విడుస్తూ వచ్చారట వాళ్ళకి. అయితే కర్ణుడి దగ్గరకు వచ్చేసరికి ఎవరూ కూడాను పాండవులు మావాడు కాదు అన్నారట, కౌరవులు మావాడు కాదు అని అన్నారట. అందుకు ఆయన చాలా బాధపడ్డారట. ఆ తర్వాత ఆయన మరి ఆయన ఏమంటారు, దానవీర శూర కర్ణ అంటారు కదా, ఆయన చేతికి నరం లేదా అన్న చందాన విపరీతమైనటువంటి దాన ధర్మాలు చేశాడు. సరే, స్వర్గంలో ఉన్నాడు ఆయన. స్వర్గంలో ఉండి అన్ని అన్ని సుఖాలని కూడాను అనుభవిస్తున్నాడు. అనుభవిస్తున్న తరుణంలో ఆయనకి ఆహారం దొరకట్లేదట. వెండి బంగారాలు వీటన్నిటికీ కూడా ఇబ్బంది లేదు, కానీ ఆహారం దొరకట్లేదు. ఆహారం దొరక్కపోవటం ఏమిట్రా నాయనా అని అనుకొని అడిగితే అప్పుడు ఉన్న విషయాన్ని ఇదంతా కూడాను ఇప్పుడు మహాభారతం జరిగినప్పుడు ఇట్లా ఇట్లా జరిగింది, అక్కడ ఉన్నటువంటి పాండవులు సైన్యం ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మా సైన్యము అని చెప్పి వారికి అక్కడ తర్పణాలు విడవటం జరిగింది. అదేవిధంగా కౌరవులు కూడా మా వాళ్ళు అని అనటం జరిగింది. మరి తీరా చూస్తేనేమో నువ్వు మావాడు కాదని వాళ్ళన్నారు, మా వాళ్ళు కాదని వీళ్ళన్నారు అని చెప్పి అప్పుడు తర్వాత కుంతి ద్వారా తెలుసుకోవటం జరిగింది. ధర్మరాజు అప్పుడు ఒక తల్లి నువ్వెందుకు చెప్పలేదని చెప్పి తల్లిని అడగటం జరిగింది. అమ్మా, నువ్వు ఇంతటి పెద్ద విషయాన్ని నువ్వు దాచావు. కుంతి బాధపడుతుందనమాట, ఎవరు కాకపోవటం ఏంటి, నీ అన్నగారు నీ సోదరుడు నాయనా అని చెప్పి బాధపడుతుంటే అప్పుడు చాలా బాధతో ధర్మరాజు తల్లితో అంటారట, నువ్వు ఇంతటి పెద్ద విషయాన్ని నువ్వు మా సోదరుడైనటువంటి ఈ కర్ణుడి గురించి ఇంతటి పెద్ద విషయాన్ని నువ్వు దాచావు కాబట్టి ఆడవాళ్లలో నోటిలో నువ్వు గింజ కూడా నానదు అని చెప్పి, అంటే నోటిలో నువ్వు గింజ ఎంతసేపు నానుతుందో అంతసేపు కూడా రహస్యం అనేటటువంటిది ఏ మాట కూడా ఉండదు అని చెప్పి ఆ విధంగా ధర్మరాజు ఇచ్చాడు శాపము అని చెప్పి. అందుకే నేటికి కూడా చూడండి, నోట్లో నువ్వు గింజ నానదు అనే మాట లోకంలో మనకి వినపడుతూ ఉంటుంది. దానికి కారణం ఇదే. ఇక్కడ కుంతికి ఇచ్చినటువంటి కుంతి ద్వారా ఆడవాళ్ళందరికీ కూడాను ఈ శాపం ఇవ్వటం జరిగింది. అప్పుడు ఆవిడ చెప్పింది కదా ఈ విధంగా, నాయనా మీ సోదరుడు అంటే అప్పుడు ఈ విధంగా ఆయనకు జరగవలసినటువంటి తర్పణాలన్నీ కూడా ఇవ్వటం జరిగింది. సరే, మరి నేను అన్ని దానాలు చేశాను, మరి నాకు అన్ని దానాలు చేశాను బాగుంది, కానీ మరి అందరికీ ఈ దానం ఇవ్వకపోతే ఎట్లాగూ అని చెప్పి ఆయన నాకు ఒక పదిహేను రోజుల సమయం ఇవ్వమని అడిగి భూమి మీదకి వచ్చాడట. ఆ పదిహేను రోజులేను ఈ మహాళయ పక్షాలు అని. అదేవిధంగా మన పితృదేవతలు కూడాను పదిహేను రోజుల పాటు ఈ భూమి మీదకి వస్తారు అని మనందరికీ కూడాను విశ్వాసం. అందుకని మనకి వచ్చి వాళ్ళు ఏం చేస్తారట, చూస్తూ ఉంటారట. చూస్తూ ఉండి వీడు మనకి ఏదైనా చేస్తున్నాడు అంటే మామూలుగా ప్రతి మాసంలో కూడా అమావాస్య రోజున అపరాహ్న సమయానికి పితృదేవతలు వచ్చి మనం చేసేటటువంటి ఆ కార్యక్రమాలు ఏమిటి, పితృతర్పణాలు విడుస్తున్నాడా వీడు, ఏముందండి ఇంత నువ్వులు నీళ్లు విడుస్తున్నాడా లేదా అని చూస్తూ ఉంటాడట. చూస్తూ ఉంటారట వాళ్ళు. చూసి వీళ్ళ వంశం అంతా కూడా వృద్ధి, మా వంశం ఇది, నా వంశంలో వాళ్ళు నా నన్ను గురించి ఇంత బాధపడుతున్నారు, ఇంత ఆలోచిస్తున్నారు, నాకు ఆకలి దప్పిక లేకుండా చేస్తున్నారు, కాబట్టి వీళ్ళ వంశానికి వృద్ధి జరగాలి అని చెప్పి దీవించి వెళతారట వాళ్ళు. అట్లా ఎవరైతే చేస్తుంటారో వారికి వంశవృద్ధి అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది.